శుభోదయం. ఓం శ్రీ నమో బసవలింగాయ నమః. బసవేశ్వరులు లింగధారి అయి అరచేతి ఎడమ చేతి అరచేతిలో పెట్టుకొని ఆ శివపూజ చేయడం అద్భుతం, మహాభక్తిదాయకం. బసవేశ్వరుని చరిత్రలో భాగంగా ఆయనకు ఎందరో భక్తులు. కన్నడ భాషలో భక్తులు అంటే శరణులు, శివశరణులు, బసవಣ್ణ శరణులు ఎంతోమంది వేలలో లక్షలలో రోజు ఆయన దర్శించుకోవడానికి వచ్చేవారు. ఆయన ప్రతిరోజు మధ్యాహ్నం శివపూజానంతరం వచ్చిన భక్తులు ఎంతమందికైనా అన్నతర్పణ చేసేవాడు, సమారాధన చేసేవాళ్ళు. అయితే అందరికీ అనుమతి లేదు. లింగధారణ, మెడలో లింగము ధరించిన వారికి మాత్రమే ఆ యొక్క అన్న సంతర్పణలో భాగంగా కూర్చొని అక్కడ శివపూజ చేసి అరచేతిలో లింగాన్ని ఇలా ధరించి శివపూజ చేసిన వారికి మాత్రమే అక్కడ అన్నపూర్ణాదేవి అనుగ్రహంతో అన్న సంతర్పణ సమారాధన జరుగుతుంది. అలా ఒకరోజు బసవಣ್ణ శివపూజ చేసినాక అందరినీ ఆహ్వానించారు. అందరినీ ఆసీనులను చేసి మీ మెడలో ఉన్నటువంటి ఆ గుడ్డలో ఉన్నటువంటి శివలింగాన్ని తీసి అరచేతిలో పెట్టుకోండి అని ఆజ్ఞాపించారు. అక్కడ కొంతమంది దొంగ భక్తులు వచ్చారు. చెప్పాను కదా, శత్రువులు పంపినటువంటి దొంగ భక్తులు. ఆయనకు భక్తులు వేలల్లో లక్షల్లో ఉన్నా శత్రువులు కూడా కొదవేం లేదు. శత్రువులు కూడా బాగా తయారయ్యారు. ఎలాగైనా బసవಣ್ಣను నవ్వుల పాలు చేయాలని, ఆయన మహిమలన్నీ ఉత్తవే అని, వాటిలో ఏ మహత్యము ఏ శివతత్వము లేదని ఆయనకు వ్యతిరేకంగా ప్రచారం చేస్తూ ఆ బిజ్జల మహారాజు కూడా చెవులు నింపుతున్నారు. లేని పోనివి సృష్టించి అభాండాలు వేసి బసవేశ్వరుల వారికి చెడ్డ పేరు తెచ్చే ప్రయత్నం చేస్తున్నారు. ఆ విధంగా కొంతమంది దొంగ భక్తులు వచ్చారు. వాళ్ళు లింగధారణ చేయలేదు, శివభక్తులు కూడా కాదు, శివతత్వానికి వ్యతిరేకులు. అయితే వారు ఏం చేశారు? ప్రతి ఒక్కరి మెడలో లింగము ఒక వస్త్రంలో కట్టుకొని మెడలో ఉంటేనే లోపలికి అనుమతిస్తారు. అందుకు వాళ్ళు తెలివిగా చిన్న చిన్న వంకాయలు చిన్న వంకాయలను ఒక వస్త్రములో మధ్యలో పెట్టి చుట్టి కట్టుకొని మెడలో కట్టుకొని వచ్చారు. ఆ యొక్క అల్లమ ప్రభువులోనే పరమశివుణ్ణి దర్శించినటువంటి బసవేశ్వరుడు ఈ దొంగ భక్తులను గుర్తించలేడా చెప్పండి? వచ్చారు వీళ్ళు కూడా, అందరూ కూర్చున్నారు. భక్తులారా, భక్త శరణులారా, శివశరణులారా, మీ వస్త్రంలో ఉన్నటువంటి లింగాన్ని బయటికి తీసి అరచేతిలో పెట్టుకోండి అని ఆజ్ఞాపించారు. వీళ్ళు ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటున్నారు. ఏమి ముఖాలు చూసుకుంటున్నారు? తీయండి, మీరేం దొంగ భక్తులు కాదు కదా, మెడలో లింగాలు ఉన్నాయి కదా, వాటిని తీయండి అని గద్దించాడు. గత్యంతరము లేక పారిపోలేక ఆ గుడ్డలో ఉన్నటువంటివి తీయాలా వద్దా, ఏం చేయాలని ఆలోచిస్తుండగా, ఏం పర్వాలేదు, మీ మెడలో ఆ వస్త్రములో నిజమైన లింగమే ఉంది, వంకాయ లేదు, వంకాయ పోయి లింగకాయ వచ్చింది, తీయండి, ధైర్యంగా తీయండి అనేసరికి వాళ్ళు ధైర్యంగా విప్పారు. అద్భుతం, మహాద్భుతం, వంకాయలు శివలింగాలుగా మారిపోయాయి. ఇక వారు అరచేతిలో వాటిని ధరించి బసవಣ್ణ ఆజ్ఞను పాటించి అందరూ శివపూజ భక్తి శ్రద్ధలతో చేసుకున్నాక అన్న సంతర్పణ ప్రారంభమయ్యింది. ఈ విధంగా కొన్ని వేల మందికి అన్న సంతర్పణ చేస్తున్నారు. అయితే ఈయన రాజు భాండాగారము నుండి, రాజు ఖజానా నుండి, రాజు కోశాశాల నుండి ఒక్క రూపాయి కూడా తీసుకోలేదు. భక్త శరణులు ఇచ్చినటువంటి దానాలతో, వాళ్ళు చేయూతతో, వాళ్ళ సహకారంతో రోజు లక్ష అరవై వేల మంది నుంచి తొంభై వేల మంది దాకా భోజనం చేసి వెళ్ళేవారు. ఎంత ఘనకార్యం! శివకృప ఒకవైపు, అన్నపూర్ణాదేవి కృప వైపు ఆరో అక్కడ భక్తులకు అందుతూ ఉంది. ఈ విధంగా ఈ రోజు నుంచి ఆయన భక్తులు శివశరణులు ఆయన పట్ల చూపే భక్తిని గురించి తెలుసుకుందాం. శత్రువుల యొక్క కుతంత్రాలు, కుట్రలు, దుర్మార్గాలు, ఆయన్ని ఎలా పరీక్షించాలని వచ్చి తామే మోసపోయేటువంటి విషయాలను, అద్భుత సంఘటనలను మనము తెలుసుకోబోతున్నాం. రేపు ఇంకొక అద్భుతమైన సంఘటన, చాలా అద్భుతమైన సంఘటనతో మరలా మీ ముందుకు వస్తాను. అందరికీ శరణు శరణార్థి.
అని తెలుపుతూ ఓం నమో బసవలింగాయ నమః, ఓం నమో బసవలింగాయ నమః, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.